బీఆర్ఎస్ సింపతి ఓట్లు పడే అవకాశం ఉందన్న?
సింపతి అంటే ఇప్పుడు ఏం చెప్పాలంటే ఒక సింపతి వాళ్ళ దగ్గర ఉంది. మన సింపతి ఎట్లుందంటే లేడీస్కి నిల్చోబెట్టినారు వాళ్ళు. లేడీస్కి నిల్చోబెట్టి స్టేజ్ల మీద ఏడుచుడు, వీళ్ళు రోడ్ల మీద వచ్చుడు, అది సింపతి కాదు.
ఓకే, ఒక పాయింట్ అన్న మీరు ఇప్పుడు అన్నారు కదా స్టేజ్ల మీద ఏడ్చారని. నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒక ఆయన, ఒక మినిస్టరు ఓట్ల కోసమే ఇలా మాట్లాడారంటే దీనికి కూడా బీఆర్ఎస్ నుంచి కొన్ని కొన్ని కౌంటర్లు అయితే ఇచ్చారు చాలామంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? ఒక భర్త చనిపోయిన వ్యక్తి ఏడిస్తే ఓట్ల కోసం అని చూస్తారా, లేకపోతే నిజంగా ఉన్న ప్రేమ అని?
నడుస్తుంది అదే కదా అండి, అక్కడ నడుస్తుంది సింపతియే కదా. మీరు అంటున్నారు ఓట్ల గురించి చేస్తున్నారు, చేస్తుంది దాని గురించే. ఇప్పుడు మీరు ఒక పని గురించి మీరు తిరుగుతున్నారు, దేని గురించి తిరుగుతున్నారు? మీరు తిరుగుతున్నారు, మీ పని మేము చేస్తున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ఎలక్షన్ అన్నది జనాలకి ఉపయోగపడాలి, సింపతి గురించి కాదు. ఎలక్షన్ ఒక 10 మందికి ఉపయోగపడాలి. అలాంటి లీడర్ వస్తేనే మంచిది. సింపతి ఓట్లు ఎవరైనా ఇస్తారు, గెలిచేటోళ్ళు వస్తే మంచిది మనకు.
జూబ్లీహిల్స్ అంతా మునిగిపోతుంది, మెయిన్గా కృష్ణానగర్ అంతా కూడా మునిగిపోద్దని కూడా మరి చెప్తున్నారు కదా.
సరే, లాస్ట్ టైం 10 సంవత్సరాలు మన ఏం చేసిర్రు? మన కేసీఆర్ సార్, మన కేటీఆర్ సార్, మాగంటి గోపీనాథ్ గారు ఏం చేసినారు? ప్రజెంట్ కార్పొరేటర్ ఏం చేస్తున్నాడు? రోడ్ల మీద తిరుగుడు, వచ్చి నమస్తే పెడితే అయిపోతుందా? అడగాలి, ఇంటింటికి వచ్చి అడిగితే తెలుస్తుంది, ఇంటి మహిళలకు వచ్చి అడిగితే తెలుస్తుంది ప్రాబ్లం.
ఓకే.
వాన రాగానే ఇక్కడిక్కడ వరకు మునుగుతారు అందరూ, బండ్లు కొట్టుకోబోతున్నాయి. 10 సంవత్సరాల రూలింగ్ పార్టీ ఏం చేసింది? ఇప్పుడు వచ్చిన పార్టీ ఏదో ఒకటి చేస్తున్నది. నవీన్ అన్న టికెట్ వచ్చింది, నవీన్ అన్న టికెట్ వచ్చింది. ఆయన నామినేషన్ వేయకముందే అన్ని రోడ్లు చూసుకుంటున్నాడు, అంతా చూస్తున్నాడు, ఎక్కడ ఏం బాధ ఉంది, ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, మనం ఎక్కడ ఏం చేయాలని చేస్తున్నాడు, చేస్తాడు.
అవును, ఎలా ఉంది?
అది మన కాన్ఫిడెన్స్ ఉంది, ఆ కాన్ఫిడెన్స్ పెట్టుకోవాలి మనం అంతే.
వారు.